మిమ్మల్ని మింగాలనుకున్న వాళ్ళు మింగివేయబడతారు. మిమ్మల్ని బాధించిన వాళ్ళు చెరపట్టబడతారు. తప్పకుండా చెరలోకి వెళతారు. చర్మం ఊడబీకేస్తాను వాళ్ళని. రోషము కలిగిన దేవుడు మన దేవుడు. యాకోబుకు విరోధంగా ఏ శకునము, ఏ మంత్రము, ఏ చేతబడి క్రియ జరగదు. వాస్తవంగా నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము, బట్ ఇన్ ఇంగ్లీష్ నాలుక, మీకు విరోధంగా మాట్లాడే ఏ నాలుక, టంగ్, మీకు విరోధంగా మాట్లాడే ఏ నాలుక వర్ధిల్లదు, వర్ధిల్లదు. ఎవరైతే అవమానించి, అనుమానించి, దూషించి దుర్భాషలాడారో ఆ నోటే మిమ్మల్ని గురించి ప్రశంసించే మాటలు పలికే రోజులు ప్రభు చూపెట్టబోతున్నారు. ఇదే దీవెన, ఇదే ఆశీర్వాదం.